మంచిది. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొక్కసారి మీ అందరికీ నా పురు పరిపూర్ణమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
చాలు. దేవుడు మనతో మాట్లాడును గాక. దేవుడు మనందరినీ దర్శించి ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, దావీదు ఒక అద్భుతమైన మాట ఇక్కడ ముప్పై నాలుగవ కీర్తనలో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ కీర్తన యొక్క ఆంతర్యం, ఆ కీర్తన యొక్క అర్థము మనం ఈరోజు తెలుసుకోవాలి. దావీదు ఈ మాట మాట్లాడుతున్నాడంటే ఎంత అద్భుతమైన తీర్మానం తీసుకున్నాడో ఒకసారి ఆలోచించాలి. అది తీర్మానంతో కూడిన మాట, వాగ్దానంతో కూడిన మాట. తీర్మానంతో వాగ్దానంతో కూడిన మాట. ఆ మాటను బట్టి మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, స్తుతించెదను, కీర్తించెదను అని మాట్లాడుతున్నాడు. ఈ మాటలో ఉన్న తీర్మానం ఏమిటి అన్నది మనం ఆలోచన చేస్తే, నేనెల్లప్పుడూ అన్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఎల్లప్పుడూ అంటాడు. ఇంకొక దుక్కునంటాడు, నా జీవిత కాలమంతయు అంటాడు. వేరే కీర్తనలో నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను అంటాడు. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే, నేను ఎల్లప్పుడూ లేదా నా జీవితకాలము, ఎల్లప్పుడూ అంటే జీవితకాలం అనే అర్థం. ఇంకా ఈ తీర్మానము మనము చేసుకోవాలంటే ఆలోచిస్తాం. కానీ ఆలోచించకుండా ఈ తీర్మానం చేశాడంటే అంత సమర్పణ కలిగిన తీర్మానం ఒకసారి ఆలోచించండి. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను అంటున్నాడు. అంటే ఎల్లప్పుడూనంటే జీవితకాలము అని అర్థం అన్నాను. జీవితకాలము అన్న మాటకి మనం ఆలోచన చేస్తే, నా ముందు జీవితం ఎలా ఉంటుందో నాకు తెలియదు. దావీదుకి తెలుసా? పోనీ అతడు భవిష్యత్తు ఎరిగినవాడా? చెప్పండి, భవిష్యత్తు ఎరిగినవాడా? నా జీవితము ఎలా ఉంటుందో నాకు తెలియదు. కానీ ఏమంటున్నాడంటే నా జీవితకాలమంతయు అంటున్నాడు ఇక్కడ. నా జీవితకాలమంతయు నేను యెహోవాను సన్నుతించెదను అంటే జీవితకాలము అన్న మాటకి మనం ఆలోచించాలి. జీవితంలో కష్టం ఉండొచ్చు, నష్టం ఉండొచ్చు, ఎన్నో బాధలు ఉండొచ్చు, శ్రమలు ఉండొచ్చు, సంతోషం ఉండొచ్చు, ఇంకా ఏవేవైనా జరగచ్చు.
ఏవైనా జరగచ్చు. అయినప్పటికీ కూడా తన తీర్మానం చూడండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు నన్ను వెనక్కి లాగినా నేను ఈ దేవుణ్ణి స్తుతించకుండా ఉండను. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఈ తీర్మానానికి ఇంకా తిరిగిలేదు. మనం చేసుకోగలుగుతున్నామా ఈ తీర్మానం? మన జీవితాల్లో ఇలాంటి తీర్మానం కలిగి ఉన్నామా? నేను ఎల్లప్పుడూ అన్నాడంటే అది ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన విషయం. మనం కొంచెం తలపోటుకుంటే మానేస్తాం దేవుని ఆరాధించటం. చిన్న బలహీనత వస్తే చాలు, నేను ఈ పూటకు ప్రార్థన చేసుకోలేనంటాం, నా వల్ల కాదంటాం, మంచం మించి దిగలేమంటాం. సమస్య వస్తే ఆ సమస్య గురించి ఆలోచిస్తాం, కష్టం వస్తే ఆ కష్టం గురించి ఆలోచిస్తాం, ఆ శ్రమ గురించి, ఆ శోధన గురించి ఆలోచిస్తాం. కానీ దేవుణ్ణి స్తుతించాలి, నేను ఎలా ఉన్నా, నా పరిస్థితులు ఎలా ఉన్నా దేవుణ్ణి స్తుతించాలన్న మనస్సు మనకి రాదు. ఏమో ప్రార్థనకు రాలేదే, బాగోలేదండి. ప్రార్థనకు రాలేదే, మనస్సు బాగోలేదండి, ప్రాణం బాగోలేదండి, శరీరం బాగోలేదండి, వర్షమండి, బాడండి, లేకపోతే వెండండి, లేకపోతే మంచండి, ఇలాంటి ఎన్నో కారణాలు మనం చెప్తాం. కానీ ఎల్లప్పుడూ దేవుడు ఎందుకు స్తుతించాలా ఆయన్ని, ఎందుకు ఎల్లప్పుడూ ఆరాధించాలా ఆయన అంటే, ఈ ఊపిరి ఆయనది, ఈరోజు కట్టుకున్న వస్త్రం ఆయనది, ఈరోజు నేను జీవిస్తున్న జీవితం ఆయనది. మనం బ్రతికి బట్ట కడుతున్నామంటే ఆయన కృప, ఆరోగ్యవంతులుగా ఉన్నామంటే ఆయన కృప, తింటున్నామంటే ఆయన కృప, తిన్నది అరుపుకుంటున్నామంటే ఆయన కృప, చక్కగా పడుకుంటున్నామంటే పడుకుంటే నిద్ర పడుతుందంటే ఆయన కృప, తెల్లారి తిరిగి లెగుస్తున్నామంటే ఆయన కృప, అన్ని పనులను చక్కబెట్టుకుంటున్నామంటే ఆయన కృప. మరి స్తుతించకుండా ఉండగలదువా? ఆరాధించకుండా ఉండగలదువా? ఘనపరచకుండా ఉండగలదువా? ఆయన మహిమపరచకుండా ఉండగలదువా? స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళాలంటే ఎన్నో సాకులు చెప్తాం మనం. అయ్య బాబా అదండి ఇదండి ఇదండి అదండి అంటాం. అవసరం వస్తే పాస్టర్ గారు అడుగుతారని ముందే ఏర్పాటు చేసేసుకుని అది నోట్స్లో రాసేసుకుని ఉంచుకుంటాం మర్చిపోకుండా. ఎందుకు రాలేదంటే అది చదివేసుకుని చెప్పేయడమే. స్తోత్రం చెప్పాలి గట్టిగా. మన డైరీలో నోట్ చేసుకుంటాం. ఇక్కడ ఎందుకు రాలేదంటే కారణం చెప్పాలి కదా. ఒక కారణం రెడీ చేసుకుని ఉంచుకోవాలి దేవుని సన్నిధికి రాలేదంటే. ఇది ఈ అవకాశాన్ని పోగొట్టుకుంటే మరలా తర్వాత మరలా ఈ అవకాశం రాదు మనకి. స్తోత్రం చెప్పాలి గట్టిగా. దేవుణ్ణి స్తుతించడం అనేది, దేవుణ్ణి మహిమపరచడం అనేది గొప్ప భాగ్యం. అది బయట వారికి ఉందా? అన్యులకుందా? అమ్మా సారోను, అన్యులకుందా? బయటి వారికి లేదు, మనకుంది. మరి మనము అది నెరవేర్చాల వద్దా? ఆరాధించాల వద్దా? మాట్లాడరే.
దేవుని సన్నిధిలో మనము దేవుని స్తుతిస్తున్నాము అంటే దానికి కారణం లేకపోలేదు. అసలు దేవుణ్ణి స్తుతించడం అనేది ఏదో దేవుడు మనకు మేలు చేస్తే స్తుతించడం అనేది, దేవుడు నాకు మేలు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకోవడం తప్పు. ఏం చేయాలి? ఆల్రెడీ నీకేం చేయాలి అన్నీ చేసేసాడు ఆయన. ఆయన ప్రాణాన్ని ఇచ్చేసాడు ఆయన. ఇంకేం చేయాలి నీకు? చెత్త అడుగుతున్నావు నువ్వు, లోకంలో ఉన్న చెత్త. ఆల్రెడీ ఆయన ప్రాణాన్ని ఇచ్చేసాడు, అన్నీ పెట్టేశాడు నీకోసం. ఇంకా అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని నెపాలు మోపడానికి మనం సరిపోతామా? ఆయన ప్రాణం ఇచ్చేసిన తర్వాత ఇంకేముంది ఆయన దగ్గర నీకు ఇచ్చేది? అంతకన్నా విలువైనదా ఈ లోకంలో ఉన్నది నువ్వు అడుగుతున్నది? ఆయన ప్రాణం కన్నా విలువైనదా? కాదే. మరి ఎందుకని మనం ఇంకా ఆయన స్తుతించలేకపోతున్నాం, ఆయన ఘనపరచలేకపోతున్నాం? ఇది మనం ఆలోచించుకోవలసిన విషయం, గ్రహించుకోవలసిన విషయం. కాబట్టి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని విందాం. స్తోత్రం చెప్పాలి గట్టిగా. దేవుని మాట అంటున్నాడంటే అసలు ఈ కీర్తన రచించడానికి కారణం ఏంటో తెలుసా? ఆకీసు రాజు దగ్గర నుండి దేవుడు అతన్ని తప్పించాడు. కాబట్టి అక్కడ ఒక అద్భుతం చేశాడు దేవుడు. ఏంటి అద్భుతం అంటే, అనుకోకుండా ఆకీసు రాజు చేతికి దొరికేశాడు, ఫిలిష్తీయుల చేతికి దొరికేశాడు దావీదు. శత్రువులు ఎప్పుడు దొరుకుతాడని చూస్తున్నాడు. దావీదు ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు హతమార్చేద్దాం. ఎందుకంటే సౌలు రాజు కన్నా దావీదు చంపిన వారి లెక్క ఎక్కువ. సౌలు రాజు అయినప్పటికీ సౌలు ఫిలిష్తీయులు తక్కువ మందిని చంపాడు, కానీ దావీదు ఎక్కువ మందిని చంపాడు. నువ్వు నా కుమార్తెని పెళ్లి చేసుకోవాలంటే వంద ఫిలిష్తీయుల ముందుళ్ళను తీసుకురావాలన్నాడు. రెండు వందల ముందుళ్ళను తీసుకొచ్చాడు. అంటే తలపాకలు, అంటే రెండు వందల మందిని చంపి తీసుకొచ్చాడు. దావీదు ఫిలిష్తీయుల్ని ఎక్కువ చంపాడు. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజల పక్షంగా బలవంతుడు ఎవరంటే దావీదే. కాబట్టి దావీదు దొరికితే బలవంతుడు దొరికేసినట్టు ఇంక ఇజ్రాయేల్ ప్రజలను ఉత్తుగా ఓడించేయచ్చు, చిత్తు చిత్తుగా ఓడించేయచ్చు. కాబట్టి దావీదు దొరకాలి అని ఆలోచిస్తున్నారు. అనుకోకుండా దొరికేసాడు దావీదు. వాళ్ళకి తెలియకుండగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. దావీదుకి తెలియకుండగానే దావీదు వాళ్ళకి సరెండర్ అయిపోయాడు. ఎలా సరెండర్ అయిపోయాడో తెలియదు, ఏ విధంగా సరెండర్ అయిపోయాడో తెలియదు. తీసుకొచ్చారు, ఆకీసు రాజు దగ్గర నిలబెడతాకి తీసుకొచ్చారు. అక్కడ ఏం చేయాలో అర్థం కావట్లేదు. దావీదుకి దడొచ్చేస్తుంది, ప్రభువా శత్రువుల చేతిలో చిక్కుకుపోయాను, వాళ్ళ చూపులలో చిక్కుకుపోయాను, ఇంకా వారు నన్ను బ్రతకనివ్వరు, తలైనా తీసేస్తారు, ఊరైనా తీసేస్తారు, ఏదో ఒకటి జరుగుతుంది, ఖచ్చితంగా నన్ను చంపేయడం ఖాయం. ప్రభు ఇప్పుడు ఈ శత్రువుల చేతిలో నుండి నన్ను ఎలా రక్షిస్తావు నాయన, నన్ను ఎలా బ్రతికిస్తావో నీదే నీదే భారం. నువ్వు నన్ను రక్షించు, నువ్వు నన్ను బ్రతికించు, జీవిత కాలమంతయు నీకు నిర రుణపడి ఉంటాను, జీవితమంతయు నిన్ను స్తుతిస్తూ ఉంటాను అంటున్నాడు. ఎంత అద్భుతమైన తీర్మానం చూడండి. అక్కడ రాశాడు, కింద పైన చిన్న చిన్న అక్షరాలతో రాశాడు చూడండి. ఏమని రాశాడు చూడండి,
దావీదు అబీమెలెకు ఎదుట
దావీదు అబీమెలెకు ఎదుట ఎర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలువేయబడిన తర్వాత అది ఇప్పుడు అర్థమైందా?
వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన.
అబీమెలెకు దగ్గర నుంచి దేవుడు రక్షిస్తే అప్పుడు రచించాడు ఈ కీర్తన. కృతజ్ఞతతో దేవునికి కృతజ్ఞత కలిగి హృదయాన్ని అర్పించి, దేవా నీకన్నా గొప్ప దేవుడు లేడయ్యా, తప్పించాలంటే నీ తర్వాతే, ఒక శోధన నుండి, ఒక కష్టం నుండి, ఒక ఇబ్బంది నుండి, మరణము నుండి కూడా తప్పించాలంటే నీ తర్వాతే ప్రభు అని చెప్పేసి దేవుణ్ణి స్తుతిస్తున్నాడు దావీదు. అసలు ఏం జరిగింది అది మనం చూద్దాం. ఒక రోజున దావీదు శత్రువులకు దొరికేశాడు. దొరికిన తర్వాత ప్రార్థిస్తున్నాడు, మనసులోనే మనసులో ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా ఏంటి నా పరిస్థితి, ఏంటి నా పరిస్థితి అని ప్రార్థన చేస్తుంటే, తీసుకురండి నా ఎదుటకు వాడిని తీసుకుని వచ్చి నా ఎదుట ప్రవేశపెట్టండి అంటున్నాడు రాజు, ఆకీసు రాజు. ఆ గొలుసులు తీసేసి పట్టుకుని తీసుకొస్తున్నారు. ప్రార్థన చేస్తున్నాడు మనసులో, ప్రభా తప్పించవా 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 అని ప్రార్థన చేస్తున్నాడు. ఈలోగా సడన్గా ఒక ఆలోచన, సమయోచితమైన జ్ఞానం దేవుడు అతనికి ఇచ్చాడు. ఏం చేశాడో చూద్దామా? తీయండి మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు ఒకసారి మనం చదువుదాం.
దావీదు ఈ మాటలు తన మనసులో నుంచుకొని
ఈ మాటలు తన మనసులో ఉంచుకుని గాదు రాజైన ఆకీషునకు చదవండి.
గాదు రాజైన ఆకీషునకు బహు భయపడెను. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్య మార్చుకుని
కాబట్టి దావీదు వారి ఎదుట, అమ్మ మౌత్ దగ్గరికి పెట్టుకో, తన చర్య మార్చుకుని వెర్రివాని వలె నటించుచు ద్వారపు తలుపుల మీద గీతలు గీయుచు ఉమ్మి
వెర్రివాని వలె నటించుచు ద్వారపు తలుపుల మీద గీతలు గీయుచు ఉమ్మి తన గడ్డము మీదకి కారునిచ్చుచు
తన గడ్డము మీదకి కారనిచ్చుచు ఉండెను.
ఉండెను. వారు అతన్ని పట్టుకొని పోగా అతడు పిచ్చి చేష్టలు చేయుచూ వచ్చెను.
వారు అతన్ని పట్టుకుని పోగా అతడు పిచ్చి చేష్టలు చేయుచూ వచ్చెను.
కావున ఆకీషురాజు, మీరు చూచితిరి కదా, వానికి పిచ్చి పట్టినది.
కావున ఆకీసురాజు, మీరు చూస్తున్నారు కదా, వానికి పిచ్చి పట్టింది, నా యొద్దకు వీణ్ణి ఎందుకు తీసుకొచ్చారు?
నా యొద్దకు వీరిని ఎందుకు తీసుకుని వచ్చితిరి? పిచ్చి చేష్టలు చేయువారు అనితో నాకేమి పని?
పిచ్చి చేష్టలు చేయువానితో నాకేంటి పని?
నా సన్నిధిని పిచ్చి చేష్టలు చేయుటకు వీరిని తీసుకుని వచ్చితిరేమి?
నా సన్నిధిని ఈయన్ని తీసుకుని వచ్చితిరేమి?
వీడు నా నగరిలోనికి రాతగునా అని సేవకులతో అనెను.
వీడు నా నగరిలోనికి రాతగునా? గమనించండి, ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సమయోచితమైన జ్ఞానం దయచేశాడు దావీదుకి. అక్కడికి వచ్చేసరికి అతను ఏం చేస్తున్నాడు? పిచ్చివాడి వలె మారిపోయాడు. పిచ్చివాడిని ఏం చేయరు కదా, పిచ్చివాడి వలె మారిపోయాడు. ఉమ్ము గడ్డం మెంచి ఇలా కార్చుకుంటున్నాడు తింగరోళ్ళలాగా. ఉమ్ము ఇలా గడ్డం మెంచి కార్చుకుంటున్న సమయంలో పైగా అతన్ని అతను తీసుకొస్తున్న భటుల్ని ఇదిలించేసుకుని ఆ పక్కనున్నవాడు గడ్డం లాగుతున్నాడు, ఈ పక్కనున్నవాడు సొక్కా లాగుతున్నాడు, ఈ పక్కనున్నవాడిని గిల్లుతున్నాడు, రక్కుతున్నాడు, ద్వారబంధాల మీద పిచ్చి గీతలు గీస్తున్నాడు.
గోడల మీద పిచ్చి గీతలు గీస్తున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఏడింటి వీడు బలవంతుడు కదా, వీడు తలుచుకుంటే వీళ్ళు ఎంత, వీడు తలుచుకుంటే వీళ్ళెంత, కానీ ఇంత పిచ్చి చేష్టలు చేస్తున్నాడేంటి, గడ్డం ఉమ్ము గడ్డం పెంచి ఉమ్ము కార్చుకుంటున్నాడేంటి, ఇటువంటి రాస్తున్నాడేంటి, గీతలు గీస్తున్నాడేంటి అని ఆలోచిస్తే రాజుకి అర్థమైంది, వీడికి పిచ్చి పట్టేసింది, వీడికి పిచ్చి పట్టేసింది. పిచ్చి పట్టేసిన వానికి నాతో ఏం పని, వాడితో నాకేం పని. చూస్తున్నారు కదా మీరు, పిచ్చి పట్టేసింది కదా, పంపేయండి నా సన్నిధిలోంచి బయటికి పంపేయండి వాడిని, బయటికి గెంటేస్తారు. ఎవరిని? దావీదు అక్కడి నుంచి బయటికి రాగానే ఒక్క గంతు ఒక్క గంతు బయటికి వేసి వాళ్ళని చూసి దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. దేవా నువ్వు గొప్పవాడవి, గొప్పవాడవి. స్తోత్రం చెప్పండి. దేవునికి అసాధ్యమైనది ఏది ఉందండి? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? నువ్వు పూర్తిగా ఆయన మీద ఆనుకుంటే నిన్ను తప్పించువాడు ఆయనే, నిన్ను రక్షించువాడు ఆయనే, నీకు సహాయం చేయవాడు ఆయనే. నీకు అసాధ్యమైనది ఏమీ ఉండదని ఆయనే చెప్తున్నాడు. పూర్తిగా ఆనుకోవాలి ఆయన మీద, ఆయన మీద పూర్తిగా ఆనుకోం. అసంపూర్తి, సగం లోకం సగం దేవుడు. ఎప్పుడు జరుగుతాయి మన కార్యాలు? దేవుని కార్యాలు జరగాలంటే పరిపూర్ణంగా ఆయన్ని విశ్వసించాలి, పరిపూర్ణంగా ఆయన్ని విశ్వసించాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను నీతో చెప్తున్నాను, దేవుడు ఇతన్ని రక్షిస్తాడని, ఇతన్ని తప్పిస్తాడని దావీదుకి ఎంత నమ్మకం అంటే, నేను ఎల్లప్పుడూ అన్నాడు కదా, అన్నాడా లేదా? అంటే నా జీవితకాలం అంతయు అని అర్థం. నా జీవితకాలం అంతయు అంటే నా జీవితంలో ఏం జరుగుతుందో నాకు తెలీదు, నా ముందు భవిష్యత్తులో ఏం జరుగుతుందో నాకు తెలియదు, ఎలాంటి కష్టాలు వస్తాయో తెలియదు, ఎలాంటి ఇబ్బందులు వస్తాయో తెలియదు, ఎలాంటి మరణకరమైన రోగాలు వస్తాయో తెలియదు. కానీ నా జీవితకాలం అంతయు నేను నమ్మకంగా దేవుని స్తుతిస్తాను అన్నాడంటే దేవుని మీద ఎంత నమ్మకమో చూడండి. అంటే ముందు నా జీవితంలో ఏదొచ్చినా ఆయన తప్పిస్తాడు, ఎంత కష్టం వచ్చినా ఆయన తప్పిస్తాడు, ఎంత శోధన వచ్చినా ఆయన తప్పిస్తాడు, ఎలాంటి పరిస్థితి వచ్చినా ఆయన తప్పిస్తాడు. ఆయన నాకుండగా నా భవిష్యత్తు ఏమీ పర్వాలేదు అనుకున్నాడు ఆయన. అందుకనే ధైర్యంగా చెప్తున్నాడు, నాతో దేవుడు ఉన్నాడు గనక, నాతో ఆయన ఉన్నాడు గనక, నేను ఆయనతో ఉన్నాను గనక నా జీవితకాలం అంతా నేను ఆయన్ని స్తుతిస్తాను. కారణం ఏంటంటే నా దేవుడే నాకు సహాయం చేస్తాడు. కష్టాల్లో ఆయన నాకు తోడుగుంటాడు, ఇబ్బందుల్లో నాకు తోడుగుంటాడు, ఇరుకుల్లో నాకు తోడుగుంటాడు, వ్యాధి బాధల్లో నాకు తోడుగుంటాడు, సమస్యల్లో నాకు తోడుగుంటాడు. కాబట్టి నేను ఈ ప్రమాణం చేస్తాను, ఈ తీర్మానం నేను తీసుకుంటాను. దేవుని మీద నమ్మకం ఉన్నవాడు ఇటువంటి తీర్మానం చేస్తాడు. ఏమో బాబా ముందే ఏం జరుగుతుందో మనకేం తెలుసు, మనం జాగ్రత్తగా ఉండటం మంచిది అని తెలివితేటలుగా ఆలోచించేవాడు తెలివితేటలుగానే మాట్లాడతాడు. కానీ దావీదుకు తెలివి లేదంటారా అంటే, దావీదు తెలివితేటల కన్నా దేవుని మీద నమ్మకం ఎక్కువ, దేవుని మీద నమ్మకం ఎక్కువ. అందుకని నా దేవుడు నాకు తోడుగా ఉంటే జీవితంలో ఏదైనా చేయగలదు అనుకున్నాడు కాబట్టి నా జీవితకాలం అంతయు నేను దేవుణ్ణి స్తుతిస్తాను అన్నాడు. నా జీవితకాలం అంతయు నేను దేవుణ్ణి ఆరాధిస్తాను అన్నాడు. ఇంతకన్నా ఏం కావాలి?
ఎందుకన్నా ఏం కావాలి? నీకు దేవుని మీద నమ్మిక ఉంటే నేను ఎప్పటికీ ఆయన్ని విడిచిపెట్టనని ఒక తీర్మానం చేసుకోగలదు. ఎందుకు ఎప్పటికీ విడిచిపెట్టవు? ఒక రకంగానే ఉంటాయి నీ పరిస్థితులు ఎప్పటికీ అంటే, ఒక రకంగా ఉండకపోయినా ఆయన నన్ను విడిచిపెట్టడు కాబట్టి, ఆయన నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా నాకు అనుకూలంగా మార్చేస్తాడన్న నమ్మకం నాకు ఉంది అన్న నమ్మకం ఉన్నవారు ఇలాంటి తీర్మానం చేసుకుంటారు.